నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు, బెల్ ఐకాన్ని నొక్కగలరు. ధన్యవాదములు. ఈరోజు 2024 జూలై 14వ తేదీ ఆదివారం నాటి రాశి ఫలితాలలో మేషరాశి గురించి. ఇది exclusively for మేషరాశి. మేషరాశి వారి గురించి మాత్రమే ఇందులో ఈ ప్రస్తావించటం జరిగింది. ఇది ఈరోజు చంద్రుడు కన్యారాశిలో చిత్తా నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. చిత్తా నక్షత్రాధిపతి కుజుడు. అయితే ఈ మేషరాశి వారికి వివరాల్లోకి వెళ్తే, ఈ మేషరాశి అధిపతి కుజుడు. ఈ కుజుడు వృషభంలో స్థితి పొందినాడు. 12వ తారీఖున వరకు కూడా మేషరాశిలో సంచరించి 13 నుండి వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. ఇది ఇక ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే కనుక, ప్రత్యర్థులను గెలవడానికి ధైర్యం, మంచి ఆరోగ్యం, మంచి ఆర్థిక స్థితి అనుగ్రహించును ఈ సంచారం. అయితే చంద్ర సంబంధిత సమస్యలు పట్ల అప్రమత్తంగా ఉండాలి వీరు ఈ విషయానికి. అయితే ఇతరుల కన్నా ముందుకు వెళ్ళడం మరియు ముందుగానే ప్రణాళిక వేయడం ఒక గొప్ప లక్షణం కలిగి ఉంటారు ఈరోజు వీరు. ప్రత్యేకించి యువకులు తమ జీవితంలో వివిధ అధ్యయనాలను ప్రారంభిస్తారు. మానసిక ప్రశాంతతను కలిగిస్తాయి ఈరోజు అనేది కనపడుతుంది. ఇక భాగస్వామ్య వ్యాపారానికి బాగుంటుంది. క్రమశిక్షణ కలిగి ఉంటారు. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. వృత్తిపరంగా అయినా సరే, వ్యక్తిగతంగా అయినా సరే వాళ్ళకి ఇచ్చిన పనిని సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఆ సామర్థ్యం ఈరోజు వీరికి ఉంటుంది. అయితే ఈరోజు ధైర్యంగా ఉంటారని కూడా చెప్పచ్చు. ఈరోజు మీ భావోద్వేగాలకు అనుగుణంగా ఉండి మీకు కావలసిన పనులన్నీ సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు అనేది కనపడుతుంది. ఇక ఏకైక లక్షణం మీకోసం కష్టపడి పనిచేయండి, విజయం ఖాయంగా ఉంటుంది అనేది సూచిస్తుంది గ్రహరీత్యా. అయితే ఇక ప్రేమ విషయాలకు వస్తే కనుక, ప్రేమ జీవితంలో రాబోయే హెచ్చుతగ్గులకు సిద్ధంగా ఉండటానికి మీకు సహాయం చేస్తుంది ఈ సంచారం. అయితే ఆరోగ్యం, మీ ఆరోగ్యం మరియు శ్రేయస్సు స్థిరంగా ఉంటుంది. భౌతిక స్థితిలో స్థిరంగా మరియు సురక్షితంగా ఉన్నారు అనేది గ్రహించండి. నిద్ర రుగ్మతలు లేకుండా మంచిగా విశ్రాంతి తీసుకోవాలి. మంచి ఆహారం, సమతుల్య ఆహారం నిబద్ధతతో తీసుకోవాలి అనేది సూచించడం జరుగుతుంది. అయితే కెరీర్ విషయాలకు వస్తే కనుక ప్రజాదరణ పొందుతారు. కోవర్కర్స్తోనూ బాస్తో కూడా సంతోషకరమైన వాతావరణాన్ని సృష్టించుకుంటారు. మీ చుట్టూలో ఉన్న ప్రతికూలతలను అధిగమిస్తారు, అనుభూతి చెందనున్నారు. మీ సంతోషకరమైన స్వభావ కారణంగా ఈరోజు విజయాలు ఆఫీసులో కూడా, కార్యాలయాల్లో కూడా సాధిస్తారు అనేది కనపడుతుంది. ఇక భావోద్వేగాల విషయానికి వస్తే కనుక ఈరోజు మీ సంబంధాలు సరైన మార్గంలో ఉంటాయి. ప్రారంభంలో కొంత గందరగోళాన్ని సృష్టించినప్పటికీ ఇది క్రమంగా అదృశ్యమవుతుంది అనేది చెప్పవచ్చు. ఇక సాహితీవేత్తలకు వారి భావాలు బలంగా పెరుగుతాయి. ఈరోజు సాహిత్యం మీద మక్కువ పెరుగుతుంది. వాళ్ళు సామర్థ్యాన్ని, సృజనాత్మకతను జోడించి వారు మంచి రచనలను చేయగలుగుతారు అనేది కనపడుతుంది. ఇక ప్రయాణాల విషయాలకు వస్తే కనుక మీ పర్యటనలో ప్రశాంతత మరియు స్వీయ సంరక్షణకు ప్రాధాన్యత ఇవ్వండి. మంచి అనుభూతి, ఆనందం పొందటానికి మంచి సమయంగా మార్పు చెందుతుంది ఆ కారణంగా. అయితే అంటే వాహనాలతో అప్రమత్తంగా కూడా ఉండాలి. కొత్త ఎలక్ట్రానిక్స్ లేదా ఇతర చిన్న గృహోపకరణాలను కొనుగోలు చేయాలని ఈరోజు ఆలోచిస్తారు. అయితే ఖర్చులు పెరగడం వలన సంపాదన ఎక్కువ సేవ్ చేయలేకపోతారు. దాని మూలంగా కొంచెం ఆలోచిస్తారు, పొదుపు చేయటానికి నిర్ణయం తీసుకుంటారు. ఇక టెన్షన్స్ గల సమయం గడుస్తుంది, కానీ కుటుంబ సభ్యుల మధ్య మద్దతు మీకు లభిస్తుంది అనేది కనిపిస్తుంది. ప్రేమికులకి సామాన్యంగా ఉండొచ్చు లేదా సంబంధాలు దెబ్బతినవచ్చు అనేదానికి వాదాలకి దూరంగా ఉండాలి ఈరోజు. ముఖ్యంగా వీరు ఇతరులతో ముఖ్యంగా గ్యాసిప్స్ మాట్లాడకండి ఈరోజు. దానివల్ల సమస్యలు, పనులకి ఆటంకాలు, మనకి అన్నీ కూడా అడ్డంకులు, సమస్యలు రావచ్చు. ఎవరిని నిందించకూడదు ఈరోజు. వీరు మంచి ఫలితాలు పొందాలి అంటే కనుక నిందించటం, ఎవరినన్నా తిట్టుకోవడం, ఎవరినన్నా గ్యాసిప్స్ వాళ్ళ మీద మాట్లాడటం, ఎవరి మీదన్నా అరవటం, ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలి అనేది గ్రహస్థితి గోచరిస్తోంది. ఇక ఆరోగ్యపరంగా చూస్తే ఆరోగ్యం చాలా బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటారు. వృత్తి ఉద్యోగాలకి బాగుంటుంది. వివాహ జీవితంలో సమస్యలు, కలతలకి సర్దుబాటు అవుతాయి ఈ రోజుకి, తాత్కాలికంగా అయినా సరే. ఇక ప్రేమ వ్యవహారాలు కూడా అనుకూలంగానే ఉంటాయి. కొంతపాటి అపార్థాలు, కలహాలు తొలగి అని చెప్పవచ్చు. ఇక పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తారు. స్వభావరీత్యా పోటీతత్వంతో కూడిన లక్షణాలను కలిగి ఉంటారు కాబట్టి వీరు ఈరోజు ఇంకా ఎక్కువగా పోటీతత్వంతో విజయాలను సాధించాలని పట్టుదలతో కష్టపడతారు అనేది కనపడుతుంది. దీనితో పాటు వీరు లోతైన అవాంఛనీయ లైంగిక కోరికలను కూడా కలిగి ఉంటారు అనేది ఈరోజు వీరికి గ్రహస్థితి గోచరిస్తుంది. ఇక ఈ నక్షత్రం వారికి చెందిన పురుషులు పూర్తి బాధ్యత తీసుకున్న తర్వాత కూడా ఏ పనిలో అయినా సరే విమర్శలను ఎదుర్కొనే అవకాశాలను ఈరోజు అధిగమిస్తారు, వారి నుండి దూరంగా ఉంటారు అనేది కనపడుతుంది. అయితే విద్యార్థులకు విషయానికి వస్తే కనుక విద్యార్థులకు విద్యలో రాణిస్తారు. ఉన్నత విద్యకు ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈ ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ప్రయాణాలలో చిన్నపాటి చిన్నపాటి ప్రయాణాలలో చిన్న సమస్యలు ఎదురైనా దూర ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు, విదేశీ విద్యకి అనుకూలంగా ఉంటుంది అనేది కనపడుతుంది. ఇక రాజకీయంగా కూడా బాగుంటుంది. రాజకీయంలో ఉన్న వారికి కూడా బాగుంటుంది, విజయం ఉంటుంది అనేది కనిపిస్తుంది. ఇక క్లుప్తంగా చెప్పటం జరుగుతుంది ఈ మేషరాశి వారి గురించి. ఎక్స్క్లూజివ్లీగానే చెప్పటం జరుగుతున్నా కానీ క్లుప్తంగా చెప్పటం జరుగుతుంది అనేది సూచించటం జరుగుతుంది. ఇక విద్యార్థిని విద్యార్థులకు చెప్పుకున్నాము. వ్యాపార విషయాలకి చెప్పుకోవాలంటే కనుక వ్యాపారంలో మంచి లాభాలు ఉంటాయి. వ్యాపార భాగస్వాములతో కూడా మంచి సత్సంబంధాలు కొనసాగించుకునే అవకాశం ఉంటుంది. మంచి ఆరోగ్యం, సంపద పొందుతారు, ధైర్యంగా ఉంటారు. వృత్తి ఉద్యోగాల్లో, కార్యక్రమాల్లో ప్రమోషన్స్ పొందేది కూడా అన్ని సానుకూల ఫలితాలే ఎదురవుతాయి అనేది కనపడుతుంది ఈరోజు. అయితే కొంచెం ద్వితీయంలో కుజుని గోచారం గురువుతో సంయోగంలో ఉండటం మూలంగా మీ వీళ్ళ ఖర్చులు, గృహ జీవితంలో సమస్యలను కూడా ఎదుర్కొనేది కొంచెం మార్పులు జరగవచ్చు అనేది కనపడుతుంది. అయితే వీరు మామూలుగా సహజ స్వభావరీత్యా కఠినంగా మాట్లాడే తత్వం గురుని సంయోగంలో ఉండటం మూలంగా కొంచెం సౌమ్యంగా వీళ్ళ ప్రసంగాన్ని సాగిస్తారు అనేది కూడా కనపడుతుంది. ఇక కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు పెంచుకుంటారు. కుటుంబంలో పుట్టుక కూడా అవకాశం కల్పిస్తుంది. ఐశ్వర్యం, మంచి ఆదాయం అనేది ఉంటుందనేది చెప్పుకున్నాము. ఇక ఆల్రెడీ శని 11వ లాభస్థానంలో శని స్థితి పొందటం వలన తిరోగమనంలో ఉన్న శని మకర రాశిని చూస్తాడు కాబట్టి 10వ స్థానానికి సంబంధించిన కారకత్వాలు కూడా అన్ని శుభ ఫలితాలు కలగటానికి, మార్పు చెందటానికి అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. లాభస్థానంలో ఉన్న శని ఎప్పుడూ లాభాలనే కలిగిస్తాడు. ఉద్యోగంలో, వృత్తి ఉద్యోగంలో, ఆరోగ్యం గురించి కానీ, జీవిత భాగస్వామి, స్నేహితులు, బంధువులు మొత్తంగా లాభం ఉంటుంది. ఇది అయితే 10లో కూడా ఉద్యోగంలో సమస్యలు ఉండేవారికి కూడా, కొంతమందికి ఉద్యోగంలో కూడా సమస్యలు ఉండొచ్చు కదా ఈ రాశి వారికి, వారికి కూడా ఈరోజు కొంత మెరుగ్గా ఉంటుంది అనేది చెప్పటం జరుగుతుంది. ఇక గౌరవం ప్రమాదంలో, మామూలుగా అయితే గౌరవం ప్రమాదంలో ఉండొచ్చు, కానీ తిరోగమన శని 10వ స్థానం మీద దృష్టి ఉండటంతో కొంచెం శుభ ఫలితాలు ఇక్కడ రావచ్చు అనేది కూడా కనిపిస్తుంది. కాబట్టి కీర్తి గౌరవాలు కూడా లభిస్తాయి అనేది చెప్పవచ్చు. ఇక 4లో బుధుని సంచారం వల్ల కూడా మంచి అనుకూలతలు ఉంటాయి. మంచి ఆదాయం, మంచి పేరు, ఇక పోటీ, కొత్త విషయాలు ఇవన్నీ చెప్పుకున్నాము ఆల్రెడీ కూడాను. అలాగే శుక్రుడు కూడా 4లో సంచరించటం వలన మంచి అనుకూల పరిస్థితులే ఇస్తున్నాడు. శుక్రుడు కూడా వ్యవసాయంలో ఉన్న వారికి బాగుంటుంది, ఆర్థిక లాభాలు ఉంటాయి, బాగా డబ్బు సంపాదిస్తారు. ఈరోజు వారికి మంచి సంపాదనలు, ఈరోజు మంచి లాభాలు ఉంటాయి అనేది కనిపిస్తుంది. ఇక పిల్లల చదువులు బాగా రాణిస్తారు. ఇక ద్రవ్యాలు, మంచి సుగంధ ద్రవ్యాలు, మంచి బట్టలు, మంచి ఫుడ్డు అంతా కూడా ఆనందిస్తారు. ఇక సాంఘీకరణకు మొగ్గు చూపుతారు ఎక్కువ అనేది ఈరోజు కనిపిస్తుంది. ఇక పొదుపు పెరుగుతుంది, కొంచెం ఆచితూచి ఖర్చు పెట్టుకుంటారు, ఆచితూచి నిర్ణయాలు చేస్తారు. ఈరోజు అన్నీ కూడా చాలా క్రమశిక్షణతో ఫాలో అవుతూ ఏది కావాలో ఏది అవసరమో ఆ దానికే ప్రాధాన్యత ఇచ్చుకుంటూ పనులు సాధించుకుంటూ ఆనందంగా, తృప్తిగా, సంతోషకరంగా ఉంటారు అనేది చెప్పవచ్చు. ఇది కొంచెం ఇది ఏంటంటే అక్కడక్కడ కొంచెంగా వ్యాపార అభివృద్ధికి కావలసిన ఖర్చులు పెట్టాల్సి రావచ్చు. ఆ విధంగా ఖర్చులు కనపడుతున్నాయి తప్పితే మామూలుగా అయితే కనుక ఇది విదేశీ ప్రయాణాలకి అవకాశం, డబ్బు ఆర్థిక విషయాలకి కూడా కొంచెంగా 12లో రాహు ఉండటం మూలంగా ఉన్న సంతానానికి హైయర్ ఎడ్యుకేషన్కి కావలసిన విద్యకి సంబంధించిన ఖర్చులు కూడా ఎక్కువ కనపడుతున్నాయి అనేది చెప్పవచ్చు ఇక్కడ ఇది. అయితే ఈ మొత్తానికి ఈ మేషరాశి వారికి ఈరోజు చాలా అద్భుతంగా అమోఘంగా ఉండబోతోంది అనేది చెప్పవచ్చు. ఈ మధ్యకాలంలో ఈరోజు చాలా అద్భుతంగా ఉంటుంది. రేపు అదే 14వ తారీఖు ఆదివారం నాడు అని చెప్పటం జరుగుతుంది. ఇక పరిహారాల విషయానికి వస్తే కనుక కుజునికి కొంచెం రాహుకి పరిహారాలు అంటే దుర్గామాత ఆరాధన కానీ, గణేష్ ఆరాధన కానీ, సుబ్రహ్మణ్య ఆరాధన కానీ, ఇష్టదైవ ఆరాధన ఏది చేసుకున్నా శుభ ఫలితాలు ఇస్తాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇక సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel.